సహజంగా పిల్లల్లో కనిపించేదే malnutrition అంటే పోషకాహార లోపం. మన బాడీకి తగినంత న్యూట్రిషన్ తీసుకోకపోవడం వల్ల వచ్చేదే ఈ malnutrition. తక్కువ న్యూట్రిషన్ తీసుకోవడం వల్ల స్టంటింగ్ అంటే ఏజ్ పెరుగుతున్నప్పటికీ కూడా వాళ్ళ హైట్ అనేది పెరగకుండా పొట్టిగా కనబడతారు. సెకండ్ వన్ వేస్టింగ్ అంటే సన్నగా ఉండి బరువు తగ్గిపోతూ ఉంటారు. పిల్లలకి సరైన న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వకపోవడం వల్ల క్వాషియోర్కర్, మెరాస్మస్ అనే సీరియస్ కండిషన్లో మనకి కనబడతారు. సహజంగా ఈ పిల్లల్లో కనిపించేది గ్రోత్ అండ్ డెవలప్మెంట్ సరిగ్గా ఉండదు. బిహేవియర్ చేంజెస్, ప్రతిదానికి ఇరిటేషన్ ఫీల్ అవ్వడం, ప్రతి చిన్న పనికి అలసిపోవడం మనం చూస్తూ ఉంటాం. ఫిజికల్ సైన్స్లో మనం చూస్తే బోన్స్ వీక్గా ఉండడం, లో బాడీ వెయిట్ లేదా ఓవర్గా పెరిగిపోవడం, హెయిర్ లాస్, మజిల్ వేస్టింగ్ కనబడుతూ ఉంటాయి. సహజంగా ఈ మాల్ న్యూట్రిషన్కి కారణాలు ఫుడ్ ఇన్సెక్యూరిటీ అంటే వంట అనేది సరిగ్గా వండకపోవడం, పేదరికంలో ఉండడం, తినడానికి సరైన ఫుడ్ దొరక్కపోవడం, పూర్ వాటర్ అండ్ శానిటైజేషన్, ఎక్కడ పడితే అక్కడ నీళ్లు తాగడం అనేది చేస్తూ ఉంటారు. ఈ మాల్ న్యూట్రిషన్ని అధిగమించడానికి WHO ప్రవేశపెట్టిన ఇండాక్వేట్ న్యూట్రిషన్ నాలెడ్జ్ని మనం తెలుసుకొని సరైన మోతాదులో న్యూట్రిషన్ని పిల్లలకి అందిస్తే సరిపోతుంది.